ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్లను మాట్లాడుతున్నాను, రైతు ప్రయోగశాల నుండి. ఈరోజు మనం ధాత్రి,ధాత్రి గోల్డ్ సేంద్రియ ఎరువులు సరఫరాలో జాప్యానికి చింతిస్తున్నాను. దానికి కారణాలు కూడా మీ అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో ఈరోజు వీడియో చేయటం జరుగుతుంది. వాస్తవానికి మనం మే ఇరవై రెండు ఇరవై మూడు తారీఖుల నుంచే ఈ ఎరువుని డిస్పాచ్ చేయాలని ఒక ప్రోగ్రామింగ్ చేసుకున్నాము. కాకపోతే ప్రతికూల పరిస్థితుల వల్ల, అంటే మే ఇరవయో తారీఖు నుంచే వర్షాలు విస్తృతంగా రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ పడటం వల్ల ఈ ప్రాజెక్టులో నుంచి ఎరువుని రైతులకి ఇవ్వటానికి డిలే అయింది. పోయిన నెల మే ఇరవై ఇరవై రెండు తారీఖుల నుంచి స్టార్ట్ అయిన వర్షాలు ఈరోజు కూడా వదిలిపెట్టలేదు. ప్రతికూల పరిస్థితుల్లో కూడా రైతులకి సరైన సమయంలో సరైన విధంగా ఈ ఎరువుని అందించాలని అహర్నిశలు శ్రమిస్తూ నిమిషం తీరిక లేకుండా చేసి ఈ రోజుకి డెలివరీస్ స్టార్ట్ చేయడం జరిగింది. ప్రతికూల పరిస్థితుల్లో కూడా మొక్కబోని విశ్వాసంతో మా శ్రమని మేము నమ్ముకొని రైతులకు ఇచ్చిన మాట ప్రకారం రైతులకి డెలివరీ ఇవ్వాలని అహర్నిశలు శ్రమించడం జరిగింది. నిన్న మొన్న నిన్న మొన్నటి నుంచి ఒక ఐదు లారీలు ఆల్రెడీ రైతులకి ఎక్కడైతే సీజన్ ఫస్ట్ స్టార్ట్ అయిందో ముందు మొక్క ఎక్కడ పెట్టుకుంటున్నారో రైతులు వాళ్ళకి ముందు ఇవ్వటం జరిగింది. కొంచెం నాలుగు రోజులు పర్వాలేదండి, మాకు ఇప్పుడే అవసరం లేదులే అన్న వాళ్ళని ఆపి ఎవరికైతే అర్జెంటు ఉందో వాళ్ళందరికీ ఇచ్చుకుంటూ వస్తున్నాము. ఇంకా సీజన్ ఇప్పుడు జూన్ పదో తారీఖు వచ్చింది కాబట్టి అన్ని ప్రాంతాల్లోనూ ఇక విత్తనం వేసే సమయం వచ్చింది కాబట్టి అన్ని ప్రాంతాల్లోనూ రైతులు అడగటం సహజము. కాబట్టి అడ్వాన్స్ ఇచ్చిన పేమెంట్స్కి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చి ముందు అడ్వాన్స్ ఇచ్చిన ఎప్పుడు జనవరి ఫిబ్రవరిలో ఈ ప్రాజెక్టుకి అడ్వాన్స్ ఇచ్చిన రైతులకి ఫస్ట్ ప్రిఫరెన్స్గా ఇవ్వటం జరుగుతుంది. తర్వాత ఈ అడ్వాన్స్ ఇచ్చిన పేమెంట్స్ అయిపోయిన తర్వాత మిగిలింది ఏదన్నా ఉంటే కనుక అప్పుడు కొత్తగా ఇప్పటికిప్పుడు కావాలన్న రైతులకి ఇవ్వటం జరిగిద్ది. ఇది గుర్తుపెట్టుకోవాలా రైతు మిత్రులు. తర్వాత ఈ ప్రాసెస్ బ్యాగులు నింపే సందర్భంలో కొన్ని ఇబ్బందులు క్రియేట్ కావటం జరుగుతుంది. వాస్తవానికి ఇవి యాభై కేజీల బ్యాగులు మనం రైతులకి చెప్పినప్పుడు ఫిఫ్టీ కేజీస్ బ్యాగ్ ఇస్తాము, బ్యాగ్ ధర ఏడు వందల యాభై రూపాయలు అని నిర్ణయించడం జరిగింది. అయితే ఇదిగో ఈ మిషన్ ఏదైతే ఉందో ఇది డీకంపోజ్డ్ మాన్యూర్ని ప్రాసెస్ చేసి రాయి రప్ప లేకుండా శుభ్రంగా ఫైన్ మెటీరియల్ చేసి ఫైన్ మెటీరియల్ యాభై కేజీల బ్యాగులు నింపేవాళ్ళం. వాస్తవానికి ఆ టైము ఆ మిషన్లో ప్రాసెస్ చేసే అంత టైము అంత ఉరుపు వర్షాలు ఇవ్వకపోవటం వల్ల రోజు రోజుకి పని లేట్ అయిపోతుందని ఆ మిషన్ని పక్కన పెట్టేసి నార్మల్ మెథడ్స్ని వాడి మనం ఇలా ఎరువుని ఇలా ఈ ప్రాంతం మొత్తం పోసేసి ఆ రోటోవేటర్ తోటి దాంట్లోని తేమను పోగొట్టి ఆరబెట్టి బ్యాగులు నింపడం జరుగుతుంది. అయితే మరి మనం నింపేటప్పుడు బ్యాగులు నింపేటప్పుడు కాంట్రాక్ట్ లెక్క ఇవ్వటం జరుగుతుంది. ఒక బ్యాగ్ నింపడానికి పది రూపాయలని చెప్పడం జరిగింది. ఆ రోటోవేటర్ వేసేటప్పుడు రాయి రప్ప ఏదన్నా ఉంటే కనుక కంటికి కనపడిన ప్రతి వస్తువుని చెత్త చెదారం రాయి రప్ప ప్లాస్టిక్ ఐటమ్స్ మొత్తాన్ని తీసేస్తున్నాము. కానీ కొన్ని సందర్భాల్లో మనిషి అంటే మానవ తప్పిదాలు అంటారు చూసావా, మనం ఎంత ప్రయత్నం చేసినప్పటికీ రోటోవేటర్ రాస్తుంటే మళ్ళీ కొత్త రాయి కనపడతా ఉంటుంది, అక్కడ ఒకటి అక్కడ ఒకటి కనపడతా ఉంటుంది. ఇది సహజంగా జరిగేది. అలా అప్పుడు మనం బ్యాగుల్ని పంపించిన తర్వాత ఏడు వందల యాభై రూపాయలు తీసుకొని బ్రహ్మయ్య గారు నాకు రాళ్ళు రప్పలు ఇచ్చారు, ఫైన్ మెటీరియల్ ఇవ్వలేదు అనే బాధ ప్రతి రైతుకి ఉంటుంది, డబ్బులు కట్టిన ప్రతి రైతుకి. అందుకని వాళ్ళకి ఈ ఈ సమస్య వర్షం వల్ల ఆ టైపు ఈ మిషనరీ వర్క్ చేయటానికి కుదరలేదు కాబట్టి ఎవరూ నష్టపోకుండా ఈ పని చే అందరం కలిసి చేసిన ఈ పని ప్రయోగాత్మకంగా చేసిన పని సక్సెస్ కావాలి, ప్రతి రైతు ఇంట్లోనూ ఈ బయలాజికల్ సైన్స్ యొక్క ప్రతిఫలాలు అందాలనే ఉద్దేశంతో కొంచెం ఆ మిషన్ పక్కన పెట్టేసి మాన్యువల్ మెథడ్స్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎక్కడైనా ఈ బస్తాల్లో రాళ్ళు రప్పలు రావచ్చు. కాబట్టి రాళ్ళు రప్పలు వచ్చినప్పుడు రైతు కట్టిన డబ్బులకి కాంపెన్సేట్ చేయాలనే ఉద్దేశంతో ఒక కేజీ మాన్యూరు ఎక్స్ట్రా వేయటం జరుగుతుంది. వాస్తవానికి ఒక కేజీ మాన్యూరు కాదు, రెండు మూడు కేజీలు వేద్దామని మేము ఒక ఇరవై యాభై ఐదు యాభై కేజీలు మనం రైతుకి చెప్తే యాభై నాలుగు కేజీలు యాభై మూడు కేజీలు నింపుదామని అనుకున్నాం. కానీ ఈ ట్రాన్స్పోర్ట్లో ఏమవుతుందంటే గవర్నమెంట్ నామ్స్ ప్రకారము మనం పది టన్నులకి పేమెంట్ తీసుకున్నప్పుడు పది టన్నుల మెటీరియల్ మాత్రమే ట్రాన్స్పోర్ట్ చేయాలా. ఈ లారీలకి వేబి వేబిడ్జి కాంటా బేస్ మీద వాళ్ళకి లైసెన్సులు ఉంటాయి. పది టన్నులు అన్న కాడ ఒక రెండు వందల కేజీలు వంద కేజీలు ఎక్సెస్ ఉన్న కాడ పట్టుకోరు. పది టన్నులు అని మనం లోడింగ్ చేసి అది పది టన్నుల ఐదు వందల కేజీలు పది టన్నుల ఏడు వందల కేజీలు ఉంటే ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు పెనాల్టీలు రాస్తారు. డ్రైవర్స్కి వెహికల్స్ వాళ్ళకి పదివేలు ఇరవై వేలు పెనాల్టీ ఛార్జెస్ వేస్తారు. అందుకోసం అని చెప్పేసి ఆ ప్రాబ్లం లేకుండా మనం నమ్ముకొని మనకు సర్వీస్ ఇచ్చే ట్రాన్స్పోర్ట్ వెహికల్స్కి ప్రాబ్లం లేకుండా మనకి ఇబ్బంది లేకుండా ఒక కేజీ కనుక ఒక బ్యాగ్కి వేస్తే కనుక ఇబ్బంది ఉండదనే ఉద్దేశంతో యాభై ఒక్క కేజీ వేయింగ్ చేయటం జరిగింది. ప్రతి బ్యాగులోనూ యాభై ఒక్క కేజీ యాభై ఒక్క కేజీ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో యాభై నాలుగు కేజీలు యాభై ఐదు కేజీలు కూడా రావచ్చు. అది ఎందుకు వస్తుంది, ఒక బ్యాగ్ యాభై ఒక్క కేజీ ఎందుకు వస్తుంది, ఒక బ్యాగ్ యాభై ఐదు కేజీలు ఎందుకు వస్తుంది అంటే ఇప్పుడు మీరు చూడండి, ఇప్పుడు ఈ బ్యాగులు నింపాం.
ఈ బ్యాగులన్నీ నింపాం యాభై ఒక్క కేజీ వెయిట్ సందర్భంలో. ఈ బ్యాగ్ లోపల మనం మాన్యూర్ని మాన్యూర్ని ఇలా మనం డీకంపోజ్ చేసి డ్రై చేసిన తర్వాత ఇలా నింపుతాం. నింపిన తర్వాత ఇందులో తేమ పోకు తేమ పోకుండా ఉండటం కోసం ఎలాంటి పాలిథిన్ కవరు లోపల ఇన్బిల్ట్ చేస్తాం. ఎలాంటి పాలిథిన్ కవర్ ఇవ్వటం ద్వారా ఇందులో ఉన్న తేమ అనేది బయటికి పోదు. ఎన్ని రోజులున్నా కానీ అలానే ఉంటుంది ఆ తేమ. ఈ సూక్ష్మజీవులు తేమ ఉన్నన్ని రోజులు లైబిలిటీ, అంటే ఈ సూక్ష్మజీవుల యొక్క లైబిలిటీ మాయిశ్చర్ అనేది కంపల్సరీ మెయింటైన్ అన్ని రోజులు సూక్ష్మజీవుల లైబిలిటీ ఉంటుంది. వాటి లైబిలిటీ కోసం ఈ బ్యాగ్ చేయటం జరిగింది. అయితే ఈ బ్యాగ్ వేసినప్పుడు మనం ఇక్కడ వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఇవన్నీ నింపాము. కొన్ని కుట్టాము, కొన్ని కుట్టలేదు. కుట్టని బ్యాగుల్లో ఎక్కడన్నా ఇట్లా ఇచ్చుకున్న కాడ ఒక పావు లీటరు వంద వంద ఎంఎల్ వాటర్ పోవచ్చు, దాని మూలంగా పెరగచ్చు. ఇంకో సందర్భం ఇక్కడ చూడండి, వర్షం పడింది, బ్యాగ్ని నింపేసి తలకాయ మూతి వాటర్ లోపలికి పోకుండా వర్షం పడినా ఇబ్బంది కలగకుండా ఉండటం కోసం సైడ్కి ఇట్లా వంచడం జరిగింది. వంచినప్పుడు వర్షం పడినప్పుడు వర్షపు నీళ్లు ఈ బ్యాగ్ మీద నుంచున్నాయి చూడండి, ఇవన్నీ వర్షపు నీళ్ళే. ఇన్ని నీళ్లు ఈ బ్యాగ్ మీద నుంచున్నా కానీ ఒక్క ఎంఎల్ కూడా బ్యాగ్ లోపలికి వాటర్ వెళ్ళదు. ఎందుకు వెళ్ళదు అని అంటే ఇదిగో ఈ పాలిథీన్ కవర్ ఏదైతే ఉందో వర్షపు నీళ్ళని లోపల పోనీయకుండా ఇది కవర్ చేసిద్ది, అందుకోసమని వాటర్ వెళ్ళదు. కొన్ని సందర్భాలు ఎలా ఉంటాయంటే ఇప్పుడు ఇక్కడ రాత్రి మనం బ్యాగులు నింపాం, నింపి ఇంకా కుట్టక తలికే ఇక సాయంత్రం అయిపోయింది, రేపు మార్నింగ్ వచ్చి కుడదాం అనుకున్నాము. రాత్రి ఒంటి గంట నుంచి స్టార్ట్ అయ్యి వర్షం పడింది. ఇప్పుడు చూడు, ఇక్కడ చూడండి, ఈ ఇక్కడ వర్షపు నీళ్లు నిలబడ్డాయి. మేము ఇక్కడైతే ఎరువు ఎత్తాము, ఎరువు ఎత్తిన ప్లేస్లోనే బ్యాగులు ఆడ మన ఎంప్లాయీస్ వదిలిపెట్టి వెళ్ళిపోయాము. రాత్రి వర్షం పడింది, తెల్లారతరికి ఇక్కడ నీళ్లు బయటికి పోయే అవకాశం లేక నీళ్లు నిలబడ్డాయి. ఈ బ్యాగులు కూడా నీళ్ళల్లోనే ఉన్నాయి. అయితే ఎలాంటి సందర్భంలో, ఎలా నీళ్ళల్లో ఉన్న సందర్భంలో దీని వెయిట్ కొంచెం ఒక కేజీ రెండు కేజీల మందం ఈ తేమను పీల్చుకొని వెయిట్ పెరగచ్చు. పెరగటం వల్ల యాభై ఐదు కేజీలు, యాభై నాలుగు కేజీలు, యాభై ఆరు కేజీలు అలా వెయిట్ చూపించవచ్చు. అంత మాత్రాన రైతుకి ఒక రైతుకి యాభై ఐదు కేజీలు వేసామని, ఒక బ్యాగ్కి యాభై రెండు కేజీలు వేసామని, ఒక బ్యాగ్కి యాభై కేజీలు వేసామని మీరు అపోహ పడవలసిన అవసరం లేదు. వేయింగ్ మొత్తం చేసింది యాభై ఒక్క కేజీ, యాభై ఒక్క కేజీ ఐదు వందల గ్రాములు ఆ మాత్రం ఉంటుంది. ఏడన్నా తడిసిన ప్రాంతంలో ఆ వాటర్ ఏదన్నా నేల మీద నిలబడిన వాటరు లోపలికి గుంజుకొని ఒక రెండు కేజీలు మూడు కేజీలు వెయిట్ రావచ్చు, అంతేగాని వేరేదైతే లేదు. అలా వాటర్ లోపలికి పోవటం వల్ల సమస్య ఏమన్నా ఉందంటే ఏ సమస్య ఉండదు, ఏ విధమైన సమస్య ఉండదు. ఇందులో దీని బలం తగ్గిపోవటం కానీ, నీళ్ళమ్మట పారిపోయింది, బలం లేని కట్టలు ఇచ్చారని కానీ అలాంటి అపోహలు పడాల్సిన పని లేదు. ఇది తడిసినందువల్ల నష్టం అనేది రైతుకి ఏ విధంగా ఒక్క శాతం కూడా ఉండదు. ఇలాంటివన్నీ గమనించండి. ఈ లేటుకు సంబంధించి అంటే సర్వీసులో జరుగుతున్న లో జాప్యానికి నేను చింతిస్తున్నాను. ఇంకా ఇతర విషయాల గురించి రేపటి వీడియోలో చర్చిద్దాం. రైతు మిత్రులకి ధన్యవాదాలు.